బహుశా నాన్నంటేనే ఇంతేనేమో. అమ్మ కొంగు పట్టుకుని తిరిగే చిన్ని నాన్న తన కూతురినే అమ్మగా చూసుకునే నాన్నగా ఎప్పుడు మారాడో. నాలుగు రూపాయలు ఇస్తే సినిమా చూసొస్తా అనే వీడు నాలుగు రూపాయలు దాస్తే పిల్లల భవిష్యత్తు చూస్తా అనేంతటి వాడు ఎలా అయ్యాడో. తనకి బాలేదని బడెగ్గొట్టి తిరిగే పిల్లవాడు తనకి బాలేనిది దాచి బాధ్యతల కోసం పరిగెట్టేంత పెద్దవాడు ఎన్నడయ్యాడు. ఆ అమ్మాయి వెంట అల్లరి చేస్తూ తిరిగే తొంటరోడు ఏ ఆపద బిడ్డల దరిదాపుల్లోకి కూడా రానివ్వని సైనికుడిగా ఎప్పుడు మారాడో. గొంతు చించుకుని కొనిస్తావా కొనివ్వా అని పేచీ పెట్టే చంటివాడు కడుపు కట్టుకుని పిల్లల కోసం రాజీ పడే ఇంటివాడు ఎలా అయ్యాడో. బహుశా నాన్నంటేనే ఇంతేనేమో. కనిపించే ఉగ్రత, కనిపించని బాధ్యత.